karkataka rashi. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా విదేశీ అవకాశాల కొరకు ప్రయత్నాలు చేస్తారు. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేయడం, అంటే పోస్ట్ డాక్టర్లు కానీ, లేకపోతే ఏదైనా డెలిట్ కానీ, లేకపోతే పిహెచ్డీలు కానీ ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి, ఆధ్యాత్మిక విద్యల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి, ఆధ్యాత్మిక ఆలోచనలు చేసే వాళ్ళకి, ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన సమయంగా భావించవచ్చు దీన్ని. అంటే దానికి సంబంధించిన ఆలోచనలు చాలా ఎక్కువగా రావడం, రీసెర్చ్ ఓరియంటెడ్గా ఎక్కువ కృషి చేయడం, అది ఫిలసాఫికల్గా కానీ అలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయించడం, ముఖ్యంగా తండ్రి యొక్క ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ వహించడం. మీ యొక్క ఆలోచనలు ఎక్కువ శాతం రిస్ట్రిక్ట్ అయిపోతాయి, అంటే అది ముందుకు వెళ్ళడానికి అవకాశం లేకుండా ఒకే విధానంలో ఎక్కువ ఆలోచిస్తూ దాని గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు.
సింహరాశి. అమ్మ, ఇక సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ సింహరాశి వాళ్ళ విషయంలో మనం తీసుకుంటే వీళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే ఏదైనా స్థిరాస్తుల మీద పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే దూర ప్రదేశాలకు వెళ్ళడానికి, విదేశీ అవకాశాల కొరకు ప్రయత్నాలు చేయడం, దూర ప్రదేశాల్లో ఉండే బంధువుల మిత్రులతో చర్చలు జరపడం, విదేశీ అవకాశాల కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న విషయాలు అంటే సంతాన వర్గానికి సంబంధించి కానీ మీకు సంబంధించి కానీ విదేశీ అవకాశాల కోసం చేసే ప్రయత్నాలలో వ్యక్తులని మీరు మీట్ అవ్వడం, దానికి సంబంధించిన చర్చలు జరపడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు. అలాగే మరికొంతమంది వ్యాపారం మీద పెట్టుబడులు పెట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ఆ విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
కన్యారాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ కన్యారాశి వాళ్ళ విషయంలో ఉద్వేగాలు అనేవి చాలా చాలా అధికంగా ఉంటాయి. అలాగే ఆశించిన లాభాల విషయంలో, వ్యాపార అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాల్లో కొంత లేట్ అయినా అది మీకు అనుకూలతలనే చూపిస్తున్నప్పటికీ కూడా ఒకటి ఆరోగ్య సంబంధమైన విషయాల్లో అనుకూలతలు అనేవి మీకు కనబడుతున్నాయి. అంటే ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుకోవడం, శత్రువుల మీద విజయం సాధించడం, నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, కృషితో అనుకున్న పనులు సాధించడం మొదలైన వాటికి అనుకూలమైన సమయంగానే భావిస్తూ సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది లభ్యమవడం, భాగస్వామి వ్యవహారాల గురించి చర్చలు జరిపే విషయంలో కీలకంగా కొత్త వ్యక్తుల్ని పరిచయాలు, వాళ్ళని కలవడం, విదేశీ అవకాశాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి కొంత ఈ రోజున మనం భావన చేయొచ్చు.